ఇప్పుడు లేపుతలేరు.
అదే కదా,
బాగా నాన్న
ఐదు రోజులే.
అదే కదా మరి
అరే ఏదైతే ప్రభుత్వంతో ఉన్నదైతే కొనుక్కోవాలి కదా.
అన్న ఇలా వాటర్ ఉంది అన్న, అది అటు పోయిన నారి అటు పోతే మంచిగా అన్న, అటుకెళ్ళి దిగుతుంది ఆ ముఖం అటుకెళ్ళి అటు ఇటు పోతే అటు నడుస్తుంది అటు.
ఇది నాన్నకి మంచి.
ఎంత దర్శనం అంటే మామూలు వెళ్ళలేవన్నా.
మళ్ళీ ఇది ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, మొత్తం వాటర్ వచ్చినట్టు ఇవన్నీ మొత్తం అలాగే వరదలకి పోతుంది.
లేబర్ కూడా లేరు. ఊర్ల ధాన్యం ఇక్కడికి వస్తుంది. ఈ రెండు కాంటలు నడిస్తే ఏం నడుస్తాయి?
బయట విలేజ్లలో ఎట్లుందో అట్లా ఐకేపీ సెంటర్లకు నడుస్తుంది.
తడిసింది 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 కింద.
మొత్తం నడిచినాయి, కిందికి వెళ్ళి నీళ్ళు వెళ్ళినాయి.
కిందికి వెళ్ళినాయి కానీ ఇంకా ఇక్కడ బాగుంది.
చుట్టుపక్కల ఊళ్ళలోనే ఇళ్ళకి వస్తాయి.
ఇది ఈ ప్లాట్ఫామ్
అవును, ఇక పెద్ద సెంటర్ కదా,
ఇంత నిర్లక్ష్యంగా ఎందుకన్నా జోకుడు ఎందుకు చెప్పురు?
చిన్న కదా అన్న, ఈ ప్లాట్ఫామ్ చిన్న కాబట్టి తక్కువ నీళ్ళు ఉన్నాయి. అక్కడ మొత్తం పెద్ద ప్లాట్ఫామ్ కాబట్టి మా వాటర్ అనేది కంటిన్యూస్, అంటే కంటిన్యూస్ ఒకదాని కిందకి ఒకటి, ఒకదాని కింద ఒకటి.
మొత్తం కొట్టుకోపోయినా గిది అన్న కొట్టు.
ఒక రైతు
నీళ్ళు వెళ్తున్నాయి అట్లకి వెళ్ళి,
చూడరు మొత్తం
కింద మొత్తం నీళ్ళు వెళ్ళినాయి.
వాటర్ మొత్తం కొట్టుకోపోయింది, గిది అన్న కొట్టుకోపోయింది.
పిండికలు వచ్చినా
తీరు తీరు అవన్నీ కావాలి
వాటర్
అందరం కలిసి చూపి.
నీళ్ళు ఉన్నాయి. ఇదేంది
లేబర్ లేక పని బరాబర్ కాంటలు బరాబర్ నడతలేవు, జోకులు నడతలేవు.
ఒక్కటే కాంట నడుతుంది అన్న, ఇంత పెద్ద ఏం ఒకటే కాంట నడుతుంది
ఇది పది పది ఊర్ల ధాన్యం వస్తుంది కాబట్టి ఇక్కడ మినిమం ఒక ఏడెనిమిది కాంటలు నడాలి డైలీ.
మళ్ళీ పెద్ద సెంటర్ అన్న, చల్గల్ సెంటర్ అంటేనే పెద్ద సెంటర్.
మరి.
డైలీ ఏడెనిమిది కాంటలు నడాలి. లేబర్ లేరు, అధికారులు ఏం చేస్తున్నారు?
అయ్యో
ఇప్పటికి పోతలేవు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ సంచులు చూడన్న ఎట్లున్నాయి.
ఇది
అవును, పచ్చిగా కింద ఉంది. అదే
వదన ఎంత వీకాలి అన్నప్పుడు కులం అద్దు వేరే.
మరి ఎందుకు కొట్టింది రాత్రి?
అక్కడ నుంచి కారం
వద్దుకి మధ్య సుక్కలు పడిచినాయి, ఏంద్రా అనిపించింది.
ఎంత మంచిగా ఉంది నిన్న.
మళ్ళీ ఒక వారం రోజులు మళ్ళీ
అయితే వారం తర్వాత మళ్ళీ కాంటలు నాడాయి. కాంటలు కూడా ఇటు అటు ఉల్టా పల్టా నడిపిస్తారు, ఒక తీరుగా నడిపించలేదు కాంటలు.
ఇట్లా వాటర్ వాటర్
కొంచెం గా సైడ్లో కూర్చోసాను అవతల సైడ్లో.
ఊర
ఉల్టా పల్టా చేపిస్తారు మాతో.
మళ్ళీ మీకు మీకు సంబంధం ఉండదు కదా.
మాకు సంబంధం లేదు, కానీ వాళ్ళ సెంటర్ వాళ్ళ కమిషన్ వస్తుంది, కానీ మాతో ఇబ్బంది పెడుతున్నారు అన్న.
వాడు గవర్నమెంట్ అనేది వాని అమ్మాలతో ఉల్టా పడేయాలి వాడు, కానీ వాడు మనతో ఇబ్బంది పెడుతుంది.
అమాలీలు లేరా బాగా?
ఎవరి లారీ లోడ్ చేస్తుందో తెలుస్తుంది.
మన గద్ది.
అన్న అటు పోయి నారి, అటు పోతే మంచిగా అన్న అటుకెళ్ళి అడ్డలాడుతున్నాయి.
అవు.
అయిపోయింది.
ఎండు మీద అప్పంది.
అవి అన్ని మొత్తం
ఇది ఇది మన పోను పోను ఏమైపోయినా.
రెండు చేతులు ఇస్తే చాలు. గత్త గత్త.
ఇక్కడ ఇక్కడ బాగా పట్టింది.
నీళ్ళు వెళ్తున్నాయి అట్లా కింద మొత్తం నీళ్ళు వెళ్ళినాయి.
రా రా అందరు ఉంటారు, రైతులు ఉంటేనే ఏర్పడుతుంది ఇక.
ఉండాలి.
చేసి ఆరు నెలలు చేసి
ఆ పిండి కల్లా వచ్చిందన్న.
ఇది
తీరు చాలా తీరు అవన్నీ కావాలి.
ఏ గత్త మీద ఆపుతాయి.
ఏందా
వాటర్.
అందరం కలిసి చూపి.
నీళ్ళు ఉన్నాయి. ఇదేంది?
ఏది అడుపుకోవడం
అరే అరే సార్ ఆసిఫ్ భాయ్,
ఉన్నాయి
ఇట్లా అందరు పట్టుకోరే ఒకసారి.
ఒకసారి అందరు ఇట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు, ఉప్పగా ఉండాలి.
ఇట్లా ఇట్లా అన్న, ఇట్లా రీ, ఇట్లా ఇట్లా అన్న, ఒక్కసారి ఇట్లా.
రా రా.
ఏమున్నాయి మొత్తం నీళ్ళే కాస్తుంది.
లేబర్ లేక పని బరబర్ కాంటలు బరబర్ నడతలేవు, జోకులు నడతలేవు.
ఒకటే కాంట నడుతుంది అన్న, ఇంత పెద్ద ఏం సిటీ ఒకటే కాంట నడుతుంది.
ఇది పది పది ఊర్ల ధాన్యం వస్తుంది కాబట్టి ఇక్కడ మినిమం ఒక ఏడెనిమిది కాంటలు నడాలి డైలీ.
మళ్ళీ పెద్ద సెంటర్ అన్న, చల్గల్ సెంటర్ అంటేనే పెద్ద సెంటర్.
డైలీ ఏడెనిమిది కాంటలు నడాలి. లేబర్ లేరు, అధికారులు ఏం చేస్తున్నారో ఏం అర్థమవుతలేదు. రైతులు మాత్రం నిండా మునిగినవి.
పోతా.
చాయ్ తాగుదాం.
ఏ పోతా.
ఏం దానా? దానికి
అన్ని వేరే వేరే ఉన్నాయి.
ఈ కులం వేరే అన్నప్పుడు కులం అర్ధ వేరే.
ఇంకా గాడ బాగున్నాయి,
అక్కడ బెడ్ల మీద ఉన్నాయి ఆ కుప్పలన్నీ తడిసి అట్లన్నీ కిందికి వచ్చినాయి నీళ్ళతోటి ఈ బెడ్ల మీద.
ఇంకా గాడ బాగున్నాయి నీళ్ళు.
రైతులు అందరూ దప్ప
అలాగే వర్షాలు అంటారు, కాటలు పెట్టిరంటే వర్షాలు మాకు తెలిసి అంటారు.
నా నేను అడ్డు పోసి దాదాపు ఇరవై రోజులు అవుతుంది. మ్యాచర్ వచ్చేదాకా మ్యాచర్ రావాలి, అడ్లు నేర్పాలని చెప్తే దానికి అనుగుణంగా మేము కష్టపడి నేర్పినాం. తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత మేమేమనుకుంటామంటే ప్రతి ఒక్క రైతు మ్యాచర్ వచ్చిన తర్వాత జోకుతారు అని అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
పట్టిన దా దాదాపు పన్నెండు రోజులు పదమూడు రోజుల దాకా లైన్ రాలేదన్నారు.
ఉమ్,
మాకేమనిపించిందంటే అసలు లైన్ రాలేదంటే రెండు రోజులు మూడు రోజులు లైన్ వస్తుంది జోకుతారు అనుకుంటాం.
ఉమ్,
హమాలీ షార్టేజ్ ఉండడం వల్ల రాలేదనుకుంటే వాళ్ళు హమాలిని రిక్రూట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డబ్బులు ప్రతిదానికి డబ్బులు ఇస్తున్నాం. హమాలీ షార్టేజ్ ఉంది, అట్నే మేము కష్టపడడం ప్రతిరోజు వర్షం నాన్న వర్షం తట్టుకోకుండా దాదాపు పన్నెండు రోజులు అయిన తర్వాత మాకు బారదనిచ్చారు. ఇవి ఈ ప్రస్తుతానికి రింపి మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు అయినా కానీ ఇప్పుడు లారీలు అనేది దీనికి ఎక్కడ వే అనేది కరెక్ట్ లేక లారీ అనేది సుతా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఉన్నా కానీ మాకు ఇప్పటికీ లారీ రాలేదు. ఇప్పుడు మేము రాత్రి నాన్నాయి, ఇప్పుడు మళ్ళీ దీన్ని మేమే దీనికి రక్షణ అంటే దీనికి మేము పేపర్ కవర్ కప్పుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాంతే దీనికి ఎవరు బాధ్యులు? మేము దీన్ని ఉల్టా చేయాలంటే కష్టమవుతుంది మాకు. ఎందుకంటే మేము ఇప్పటిదాకా దీన్ని కష్టపడుకుంటేనే ఇంత దూరం తీసుకొచ్చినాం. అయినా కానీ ఇప్పటికీ అంటే పంట పండించి ఒక ఎత్తు అయితే ఈ అడ్లమ్మాయి అనేది ఇంకో ఎత్తు అవుతుంది. దీనికి మాకు ఏమవుతుందంటే రైతులందరూ దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు జో ఒక రైతు జోకడం వల్ల ఇంకో రైతు వీళ్ళ మీద ఈర్ష్య పడుతుంది. కానీ ఇక్కడ వర్క్ జరగకపోవడం వల్ల రైతులు రైతులు తగాదాలు కొట్లాడుకునే పరిస్థితులు వచ్చినాయి. అడ్డు పోసి దాదాపు ఇరవై రోజులు అవుతుంది. మ్యాచర్ వచ్చేదాకా మ్యాచర్ రావాలి, అడ్లు నేర్పాలని చెప్తే దానికి అనుగుణంగా మేము కష్టపడి నేర్పినాం.
ఉమ్,
తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత మేమేమనుకుంటామంటే ప్రతి ఒక్క రైతు మ్యాచర్ వచ్చిన తర్వాత జోకుతారు అని అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
పట్టిన దా దాదాపు పన్నెండు రోజులు పదమూడు రోజుల దాకా లైన్ రాలేదన్నారు.
ఉమ్,
మాకేమనిపించిందంటే అసలు లైన్ రాలేదంటే రెండు రోజులు మూడు రోజులు లైన్ వస్తుంది జోకుతారు అనుకుంటాం.
ఉమ్.
హమాలీ షార్టేజ్ ఉండడం వల్ల రాలేదనుకుంటే వాళ్ళు హమాలిని రిక్రూట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డబ్బులు ప్రతిదానికి డబ్బులు ఇస్తున్నాం. హమాలీ షార్టేజ్ ఉంది, అట్నే మేము కష్టపడడం ప్రతిరోజు వర్షం నాన్న వర్షం తట్టుకోకుండా దాదాపు పన్నెండు రోజులు అయిన తర్వాత మాకు బారదనిచ్చారు. ఇవి ఈ ప్రస్తుతానికి రింపి మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు అయినా కానీ ఇప్పుడు లారీలు అనేది దీనికి ఎక్కడ వే అనేది కరెక్ట్ లేక లారీ అనేది సుతా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఉన్నా కానీ మాకు ఇప్పటికీ లారీ రాలేదు. ఇప్పుడు మేము రాత్రి నాన్నాయి, ఇప్పుడు మళ్ళీ దీన్ని మేమే దీనికి రక్షణ అంటే దీనికి మేము పేపర్ కవర్ కప్పుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాంతే దీనికి ఎవరు బాధ్యులు? మేము దీన్ని ఉల్టా చేయాలంటే కష్టమవుతుంది మాకు. ఎందుకంటే మేము ఇప్పటిదాకా దీన్ని కష్టపడుకుంటేనే ఇంత దూరం తీసుకొచ్చినాం. అయినా కానీ ఇప్పటికీ అంటే పంట పండించి ఒక ఎత్తు అయితే ఈ అడ్లమ్మాయి అనేది ఇంకో ఎత్తు అవుతుంది. దీనికి మాకు ఏమవుతుందంటే రైతులందరూ దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు జో ఒక రైతు జోకడం వల్ల ఇంకో రైతు వీళ్ళ మీద ఈర్ష్య పడుతుంది. కానీ ఇక్కడ వర్క్ జరగకపోవడం వల్ల రైతులు రైతులు తగాదాలు కొట్లాడుకునే పరిస్థితులు వచ్చినాయి.
చలిగల్ సెంటర్లో ఈ రోజు నుంచి నెల వర- నెల రోజులు పోసిన వడ్లను ఇప్పటి వరకు కూడా కొనుగోలు నిర్లక్ష్యంగా చేస్తున్నారు. ఎందుకంటే వడ్లు నెల రోజులు పోసినా కానీ తడిసింది త- మొత్తానికి అంటే ఈ రాత్రి వర్ష వర్షానికి టార్పాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు. ఆ? ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి విన్నపం చే- విన్నపం చేస్తున్నాం.
ఏ అధికారులు వెంటనే దీనికి ప్రోత్సాహ తొందరగా వచ్చి దీన్ని ఏదో ఒక మార్గంగా ధాన్యం తొందరగా అయిపోయేలాగా చూడాలి. ప్లస్ ఇక్కడ నడిచేటి రెండే కాంటలు, చలిగల్లో పెద్ద యార్డ్ ఇది, దీంట్లో నడిచేటి రెండే కాంటలు, మినిమం ఒక ఐదు నుంచి ఆరు కాంటలు నడవాలి. కాకపోతే వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే లేబర్ దొరుకుతలేరు, లేబర్ దొరుకుతలేరు అని ఇదే మాట చెప్తున్నారు. కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తలేరు వాళ్ళు. ఎంత చెప్పినా కానీ ఒకటే మాట, లేబర్ లేరు, లేబర్ లేరు అదే చెప్తున్నారు. కానీ ఇవి చేస్తలేరు. ప్లస్ ఈ కాంటలు రెండు పెట్టుతుర్రు. ప్లస్ మళ్ళీ ఇవి ఏంటంటే ఈ వడ్లని తొందర తొందరగా ఉడగొడతలేరు దీన్ని. ఇప్పుడు వారం పది రోజుల కింద మ్యాచర్ వచ్చినట్లు కూడా అట్నే అయిపోతున్నాయి. ప్లస్ మ్యాచర్ కూడా వచ్చినట్లు మళ్ళీ అట్నే ఉంచేసరికి ఏడు ఎనిమిది ఇట్లా వచ్చి బాగా తరగైపోతుంది, రైతులకు బాగా నష్టపోతున్నాం.
వడ్ల సంచుల కాడ ఇద్దాం. నా పేరు కోలస్వామి, నేను చలిగల రైతును. వాళ్ళను ఎంత పాదేయపడినా కానీ వాళ్ళకు శనార్థి లేదు. ఎవ్వల రాజకీయం వాళ్ళు చేస్తుర్రు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే జోకుతుర్రు.
ఎన్ని రోజులు అవుతుంది మీరు?
నా అడ్లు జోకక ఇప్పటికి ఇప్పటికి ఇరవై రోజులే నేను అక్కడ పోసి. హా? ఏమన్నానంటే కాంట ఒకటి ఉంది అంటుర్రు, ఏ తెల్లని దాకా ఎవరిని జోకుతుర్రో తెలుస్తలేదు, హా, ఎవరిని లారీ లోడ్ చేస్తుర్రో తెలుస్తలేదు. దండం పెడతా అని చెప్పిన, దండం పెడతా అని చెప్పిన, నేను కాపతుంది దండం పెడతారా జర జోకురా అన్న. మొట్ట సుత జోకలు ఇయ్యాలి, అడ్డు జోకకపోయినా సిల్లి వాయకపోయి ఇడిచిపెట్టవని సుత.
అధికారులందరూ యాక్షన్ తీసుకోవాలి. జగిత్యాలలో మన జగిత్యాల జిల్లాకే పెద్ద సెంటర్ ఇది. చలిగల్ సెంటర్ అంటే జగిత్యాల జిల్లాకే పెద్ద సెంటర్. పది ఊర్ల నుంచి ఇక్కడికి ధాన్యం వస్తుంది. అకాల వర్షానికి రైతులందరం నిండా మునిగినాము. మా ధాన్యం అంతా నీళ్ల పాలైపోయింది. మ్యాచర్ వచ్చి కూడా వారం పది రోజులు అవుతుంది, ఇప్పటికీ కాంటా లేదు, జోకుడు లేదు, జోకిన బస్తాలు తీసుకుపోలేదు. ఈ వారం పది రోజులు అవుతుంది జోకి, ఇప్పటికీ దాన్ని తీసుకుపోలే మిల్లుకు. కాబట్టి మేము రైతులం నిండా మునిగినాము. అధికారులందరూ యాక్షన్ తీసుకొని చొరవ తీసుకొని వీలైనంత మందిని లేబర్ను పెట్టాలి. ఇక్కడ పెద్ద సెంటర్ కాబట్టి మినిమం ఒక ఏడెనిమిది కాంటాలు డైలీ నడాలి. అట్లా నడిస్తేనే ధాన్యం పోతుంది, లేకపోతే ధాన్యం పోదు, రైతులందరం నిండా మునుగుతాం. కాబట్టి అధికారులు యాక్షన్ తీసుకోవాలి, వీలైనంత మందిని లేబర్ని ఎక్కువ మందిని తేవాలి. ఈ ధాన్యాన్ని వెంటనే.